రాష్ట్రాభివృద్ధి కోసం తన వంతు సహకారాన్ని అందిస్తానని చెప్పి మాజీ శాసనసభ్యులు వంగవీటి మోహన్ రంగారావు తనయుడు వంగవీటి రాధాకృష్ణ తెలిపారు. tenali లో janasena పిఏసీ చైర్మన్ nadendla manohar ని కలిశారు. ఈ సందర్భంగా పలు రాజకీయ అంశాల మీద ఆసక్తికరంగా వారిద్దరు కూడా సంభాషణ కొనసాగింది. రాష్ట్ర అభివృద్ధి కోసం తన వంతు సహకారం అందిస్తానని చెప్పి nadendla manohar ఆయన స్పష్టం చేశారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భారతీయ జనతా పార్టీ కనుక ఓటు వేసి కనుక గెలిపించి ప్రజలు సహకరిస్తే కనుక వారి పని అంతేనని చెప్పి tenali అసెంబ్లీ నియోజకవర్గ Congress party incharge doctor Chandu Sambasivam హెచ్చరించారు. tenali లో ఏర్పాటు చేసే విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్నగా మొన్న 4 రోజుల నాడు అమలు తీసుకొచ్చారు. దీనికోసం ఇక్కడ మన tenali లో కూడా ముస్లిమ్స్ పెద్ద ఊరేగింపు చేశారు. అందులో నన్ను కూడా ఇన్వైట్ చేశారు. ఓ రోజు వెళ్ళి కొంచెం మాట్లాడాం. ఇక్కడ ఈ హాల్లో ఇచ్చాం, వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ఎవరు లేకపోతే ఊరేగింపుకి ముందు మీటింగ్కి మీరు గమనించిన అది యాక్ట్లో తీసుకొచ్చారు. ఈసారి కనుక మీరు దురదృష్టవశాత్తు తిరిగి బీజేపీని కనుక గెలిపించుకున్న బీజేపీ కానీ అందరితో ప్రత్యక్షంగా కానీ, ఇప్పుడు బీజేపీ janasena, పరోక్షంగా కానీ వైసీపీ వీళ్ళకి ఓట్లు వేశారంటే మీ పని అంతే. గోయిన తర్వాత ఎంత మొత్తుకున్నా ఏం ఉండదని చెప్పి మనం చేసుకుంటూ ఇప్పటికైనా ప్రజలందరూ కూడా మన ప్రాంత ప్రజలు ఆలోచించండి, ఆలోచించండి. మేము చెప్పిన దాంట్లో వాస్తవం ఉందో వాళ్ళు చెప్పే దాంట్లో వాస్తవం ఉందో ఆలోచించి తగు నిర్ణయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్.
వరంగల్కి చెందిన దీపక్ అనే pawankalyan అభిమాని తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు బైక్ యాత్ర చేపట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో janasena పార్టీకి మద్దతు తెలుపుతూ ఆయన ఈ యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా tenali లో janasena పిఏసీ చైర్మన్ nadendla manohar ని కలిసి ఆయన ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ janasena పోటీ చేసేటువంటి నియోజకవర్గాల్లో తాను పర్యటించి ప్రచారం చేసి janasena అభ్యర్థులు గెలుపుని కృషి చేస్తానని చెప్పి ఆయన శపథం చేశారు.
దీపక్, నేను వరంగల్ నుండి వచ్చిన తెలంగాణ జన సైనికుడిని. నేను 21 నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపించే లక్ష్యంగా pawankalyan గారి భావజాలం, ఆశయాలు నచ్చి నా స్వతహాగా బైక్ యాత్రను చేపట్టడం జరిగింది. నా ముఖ్య ఉద్దేశం ఈ బ్యానర్లో ఉన్న విషయాన్ని ఆంధ్ర ప్రజలకు, ఆంధ్ర ఓటర్లకు తెలియజేయడమే లక్ష్యంగా ప్రతి నియోజకవర్గంలో ఒక సెంటర్ వెతుక్కొని ఎక్కువ మంది ఉన్న సెంటర్లో నిల్చొని ఈ బ్యానర్ పట్టుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ తరఫున గుంటూరు పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరులోని ప్రముఖ వైద్యులు డాక్టర్ మన్నవ రాధాకృష్ణమూర్తిని మర్యాదపూర్వకంగా కలిసి ఆయన సహకారాన్ని అభ్యర్థించారు. ఎలక్షన్లో తనను గెలిపించాలని చెప్పి కోరారు.
ysrcp పార్టీ తరఫున tenali అసెంబ్లీ నుంచి పోటీ చేయడానికి అన్నాబత్తుని శివకుమార్ని మరోసారి అధిష్టానం ప్రకటించడంతో ఆ పార్టీ శ్రేణుల్లో ఎంతో సంతోషం నెలకొంది. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చి టపాసులు పేల్చి వారి హర్షాన్ని వ్యక్తం చేస్తూ శివకుమార్కి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదవిని ఒక సేవగా భావించారని చెప్పి వ్యాఖ్యానించారు.